ఇలాంటి ఫైనల్ ఇప్పటివరకు చూడలేదు. ఎందుకంటే ఏదైనా టీం విన్ అయిందనుకో ఫుల్ హ్యాపీ, కాకపోతే ఓడిపోయిన టీం గురించి కూడా బాధ అనిపించే మ్యాచ్ అంటే ఇదే. మన ఇండియన్స్కి క్రికెట్ అంటే ఎంత పిచ్ అంటే మన ఫేవరెట్ టీం గెలిస్తే మనమే నిజంగా లైఫ్లో గెలిచినంత హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎయిటీన్ ఇయర్స్ నుంచి జరుగుతున్న ఐపీఎల్ ఈ ఫైనల్లో ఫస్ట్ టైం ఛాంపియన్ అవ్వబోతుంది ఎవరో చూడాలి. రెండు టీంలలో ఏ టీం గెలిచినా హ్యాపీయే, కానీ ఎవరైనా పోల్స్ ఎక్కడైనా పెడితే మాత్రం ఎక్కువ మంది సపోర్ట్ ఆర్సీబీకే చేస్తున్నారు. ఎందుకంటే star player Virat Kohli eighteen years నుంచి వెళ్ళి ఆర్సీబీలోనే ఉంటూ టెన్ ఇయర్స్ ఆల్మోస్ట్ క్యాప్టెన్సీలో ఒక్కసారి కూడా కప్పు గెలవలేకపోయాడు. త్రీ టైమ్స్ ఫైనల్కి వెళ్ళి లాస్ట్ వరకు కప్పును వదులుకున్నారు. టూ థౌజండ్ నైన్లో డెక్కన్ చార్జర్స్ చేతిలో, టూ థౌజండ్ సిక్స్టీన్లో ఎస్ఆర్హెచ్, టూ థౌజండ్ లెవెల్లో చెన్నైతో ఓడిపోయారు. ఇంకో సైడ్ పంజాబ్ టూ థౌజండ్ ఫోర్టీన్లో కేకేఆర్ చేతిలో ఓడిపోయింది ఫైనల్లో. ఎయిటీన్ ఇయర్స్ నుంచి వెళ్ళి కలగంటున్నారు ఎప్పుడు టైటిల్ అందుకుందామా అని చెప్పి. ఒక్కసారైనా విరాట్ కోహ్లీ చేతిలో ఐపీఎల్ ట్రోఫీ చూడాలన్నది చాలామంది కల. బట్ ఇంకో సైడ్ ఏమో కూల్ మైండెడ్ శ్రేయాస్ అయ్యర్ కూడా గెలిస్తే హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. ఈసారి ఆర్సీబీ బౌలింగ్లో మెరుగ్గా ఉంటే పంజాబ్ వాళ్ళ బ్యాటింగ్ ఆర్డర్ మాత్రం అదిరిపోయింది. కాకపోతే అహ్మదాబాద్లో వర్షం పడే ఛాన్సెస్ చాలా ఉన్నాయంట. ఒకవేళ ఈరోజు వర్షం పడ్డా కానీ రేపు రిజర్వ్ డే ఉంటుంది. ఈ ఫైనల్ ఆడుతున్న అందరి ప్లేయర్స్లో టాప్ స్కోరర్ సిక్స్ ఫోర్టీన్ రన్స్తో విరాట్ కోహ్లీయే ఉన్నాడు. శ్రేయాస్ అయ్యర్ ఏమో ఏ టీం తోటి ఆడినా ఫైనల్లో ఆ టీంని గెలిపించాడు. ఈ రోజు మాత్రం వ్యూయర్షిప్స్లో రికార్డ్ బద్దలవ్వబోతుంది. చాలా ఎగ్జైటింగ్ మ్యాచ్. మీ ఫేవరెట్ టీం ఏంటో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.